అమెరికా వాషింగ్టన్ డీసీలో గ్లోబల్ మున్నూరుకాపు మహాసభ. గ్లోబల్ మున్నూరుకాపు అసోసియేషన్ ఆధ్వర్యంలో అమెరికా లీస్‌బర్గ్‌లో జరిగిన మహాసభలో బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు, పార్లమెంటరీ పార్టీ డిప్యూటీ లీడర్ వద్దిరాజు రవిచంద్ర ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవిచంద్ర మాట్లాడుతూ, కాంగ్రెస్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల వాగ్దానం చేసి అమలు చేయకపోవడం మోసమని విమర్శించారు. మున్నూరు కాపుల ఏకైక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ను వెంటనే మంత్రివర్గంలో చేర్చాలని సీఎం రేవంత్ రెడ్డిని డిమాండ్ చేశారు. మున్నూరు కాపుల సంఘటితమై గుజరాతీలను ఆదర్శంగా తీసుకొని వ్యాపార రంగంలో ముందుకు రావాలని పిలుపునిచ్చారు. తాను స్థాపించిన గాయత్రి గ్రానైట్ ద్వారా రెండు వేల మందికి ఉపాధి కల్పించారని గుర్తు చేశారు. విదేశాలలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న తెలంగాణ విద్యార్థులు, చిన్న వ్యాపారులకు అండగా నిలవాలని సంఘాలను కోరారు. అమెరికాలో తెలంగాణ బిడ్డలు ఎల్లప్పుడూ అండగా ఉంటానని హామీ ఇచ్చారు. రెండు రోజుల పాటు జరిగిన ఈ మహాసభలో అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, ఖతార్తో పాటు ఇండియాలోని పలు రాష్ట్రాల ప్రతినిధులు పాల్గొన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు, సంగీత విభావారి రంగు రంగుల ముగ్గుల సభకులకు అలరించాయి. ఎంపీ రవిచంద్ర నిర్వాహకులు ఘనంగా సన్మానించారు.
గారిని వేదిక మీదకి రావాలి. ఒకటి, నేను ఒక విషయం మర్చిపోయినా, నేను పార్లమెంట్లో కూడా మాట్లాడిన ఈ మధ్యన మన మహబూబాద్ ముద్దుబిడ్డ రజనీకాంత్ కూడా కోడలు అవుతారు అనుకుంటా, మా సారంగ్ పాన్ గారి డాటర్ మేఘన సాదుల, ఆమె ట్వంటీ ఫైవ్ మీటర్స్ పిస్టల్ షూటింగ్లో దాదాపు ఒక మూడు నేషనల్ ఒక మూడు సార్లు దేశానికి ప్రాతినిధ్యం వహించి తీసుకొచ్చింది, కప్పులు తీసుకొచ్చింది. రెండు జూనియర్ వరల్డ్ కప్పు, ఒకటేమో ఆసియన్ వరల్డ్ కప్లో సిల్వర్ మెడల్ తీసుకొచ్చిన సాదుల మేఘనను కూడా పైకి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ, అట్లాగే మా అన్న సామల వేణుగారు, వేణన్న ఎక్కడున్నాడో సామల వేణుగారు కూడా అంతర్జాతీయ ఇంద్రజాల ప్రదర్శన చేస్తూ చాలా అద్భుతంగా మన కమ్యూనిటీని డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి సామల వేణుగారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అన్న వచ్చిందాని శివప్రసాద్ గారు డాక్టర్ తెలుసు, ఆర్వీఎం మెడికల్ కాలేజీలో అన్న ఎండి డైరెక్టర్ అన్న, thank you నా డాక్టర్ సురేష్.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.